స్వామి ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థన.
జనగామ జిల్లాలో KarthikaPournami సందర్భంగా జనగామలో GreenHopeSociety ఆధ్వర్యంలో ప్రత్యేక పూజ, మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. GreenHopeSociety chairman Dusari Dhanalakshmi Srikanth దంపతులు ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ నగర్లోని 14లోని ఆంజనేయ స్వామి దేవాలయంలో KarthikaPournami సందర్భంగా స్వామివారికి పంచాభిషేకాలు, వడమాల అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ దూసరి ధనలక్ష్మి మాట్లాడుతూ KarthikaPournami సందర్భంగా ఈరోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు అలాగే మహా అన్నదాన కార్యక్రమం చేపట్టామని, పండుగంటే అందరూ ఒకచోట చేరి వేడుకలు జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు.
ఇక్కడ అందరూ ఆప్యాయంగా ఒక రోజు పండగ అనుకొని అందరూ ఒకరినొకరు కలుసుకొని యోగక్షేమాలు కనుక్కోవడం, అలాగే వార్డులో ఉన్న సమస్యలు కూడా ఏవైతే ఉన్నాయో మా జీవన్ GreenHopeSociety నుంచి మేము ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్న దాన్ని సార్ట్అవుట్ చేయడానికి మేము ముందున్నాము. ప్రతి ఒక్క విషయానికై మన వార్డు ప్రజలు నా కుటుంబ సభ్యులాగా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో ముఖ్యంగా నా వార్డు ప్రజలకు అందరికీ, నా కుటుంబ సభ్యులకి, నా కుటుంబ సభ్యులతో సమానం నాకు నా వార్డు ప్రజలకి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మా మహాన్నదాన కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ చేసిన మా అయ్యగారికి కానీ, గుడి టీం మెంబర్స్ కి కానీ, ఇక్కడ ఉన్న మా పెద్దలందరికీ కానీ, ఆ మహిళా టీం కి, యువత ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపేట్ చేసి చాలా ఘనంగా ఘనంగా సెలబ్రేట్ అయింది. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. మా జీవన్ GreenHopeSociety నుంచి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. మరొకసారి KarthikaPournami శుభాకాంక్షలు.
సదాశివ.